ఏర్పాటు చేశాడు నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత యునైటెడ్ ఫ్రంట్ గాని ఎన్డీఏ కానీ మనం కూడా భాగస్వాములై మన రాష్ట్రానికి ఉపయోగించుకున్నాం ఇలాంటి రాజకీయాలు మనం చేసి ఈ రాష్ట్రంలో ఒక ఫేక్ పార్టీ ఉంది ఆ పార్టీకి సవాలు విసురుతున్నాం మీ అందరి తరపున ఇప్పుడంతా కూడా ఒక బ్లూ మీడియా ఉంది అవినీతితో పేపర్ పెట్టుకున్నారు ఒక టీవీని పెట్టారు అన్ని తప్పులే మనం అవునంటే అడ్డంగా కాదంటారు పేదవాడికి పింఛని వారంటే నువ్వు చెప్పావు కాబట్టి ఇవ్వకూడదంటారు మనం పోలవరం కడితే పోలవరాన్ని కూల్చేస్తారు మనం అమరావతి ప్రజా రాజధాని అమరావతి ఉండాలని మనం ఆకాంక్షిస్తే ఈ అమరావతి ఎడారిని చేస్తామని ఎడారి చేస్తారు మా వేసి రోడ్లన్నీ గుంతలు పెడతారు అవునా కాదా అని అడుగుతున్నా అలాంటి పార్టీకి నేను ఇచ్చే సవాల్ ఏంటంటే మొన్న సిద్ధం సిద్ధం అని పడ్డారు సూటిగా అడుగుతున్నా అసెంబ్లీకి సిద్ధమా పదకొండు మంది ఉన్నారు అసెంబ్లీకి రండి ఎవరిది విధ్వంసము ఎవరిది అభివృద్ధి ఎవరికి సంక్షేమ కార్యక్రమాలు చేసే సత్తా ఉందో చర్చించడానికి నేను సిద్ధంగా ఉన్నా సూపర్ సిక్స్ మీద అవాకులు చవాకులు వాళ్తున్నారు నేను అడుగుతున్నా అసెంబ్లీకి రండి ఎవరికి ఏ నిమిషంలో ఎక్కడిచ్చామో సమాధానం చెప్పే ధైర్యం సత్తా ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా సాగునీటి ప్రాజెక్టుల వరకు కడాన ప్రాజెక్టులు కడితే గ్రీసేయలేని పెద్ద మనుషులు ఎక్కడే అన్నమయ్య డ్యామ్ కొట్టుకోబోతే ఏమైంది తమ్ముళ్ళో మిమ్మల్ని అడుగుతున్నా మళ్ళీ దాన్ని బాగు చేసే బాధ్యత ఎక్కడ కడితే బాగుంటుందో అక్కడే కట్టించే బాధ్యత ఈ ప్రభుత్వానికి రాష్ట్రంలో పెట్టుబడులు కడా జరిగిన పులివెందల ఎన్నిక కూడా ఒంటిమిట్ట ఎన్నిక ఇక్కడ జరిగిన ఎన్నికల గురించి మాట్లాడడానికే సిద్ధం అంతేకాదు బాబాయ్ గొడ్డలు వేటు కూడా చర్చించడానికి మనం సిద్ధంగా ఉన్నాం ఇంకో పక్క ఒక దళిత లీడర్ ని డ్రైవర్ ని డోర్ డెలివరీ చేసేదాన్ని కూడా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి కోడి కట్టి డ్రామా గులకరాయి డ్రామా మరిచిపోయారా తమ్ముళ్ళు మీరు ఏమమ్మా ఆడబిడ్డ మర్చిపోయారా మీరు అంటున్నా నేను డ్రామా ఏద నా మీద ఇరవై మూడు క్లేమోర్ మైండ్స్ వెంకటేశ్వర స్వామి పాద పద్మాల దగ్గర జరిగితే నేను భయపడ్డానా తల్లి అని మిమ్మల్ని అడుగుతున్నా ప్రజల కోసం పనిచేశాం ప్రజల కోసం పనిచేసినట్టు భయపడవలసిన అవసరం లేదు వీళ్ళు చేసే పని చూస్తా ఉంటే అంతా కూడా చేసే తప్పుడు పనులు మీడియాలో మాత్రం ఫేక్ మీడియా పెట్టి నేను దానికి సమాధానం చెప్పాలంట నిన్నే చూస్తున్నారు వీళ్ళ యొక్క మనుషులు తప్పుడు డాక్యుమెంట్స్ తో దివ్యాంగుల పింఛన్ తీసుకున్నారు వాడు ఆటో డ్రైవర్ డ్రైవింగ్ చేస్తాడు ట్రాక్టర్ డ్రైవింగ్ చేస్తాడు చేయలేదంటాడు బాగా మాట్లాడతాడు డాక్టర్ దగ్గర కొంచెం నాటకం వేసి మూగ అంటాడు అలాంటి పార్టీ ఇది చేతులుండే వాళ్ళకి వికలంగులు పింఛన్ కావాలి మోగ బాగా మాట్లాడేవాడు మోగాని డెమ్ డెఫ్ అని పింఛన్లు తీసుకుని ప్రజల్ని మోసం చేయాలనుకుంటున్నారు నేను ఒకటే చెప్తున్నా ఈ నెలలో అందరికీ పింఛన్లు ఇచ్చాం కానీ మీరు కూడా ఆలోచించండి నాకు సోషల్ ఆడిట్ జరగాలి ప్రజల సమక్షంలోనే అనర్హులుంటే ఈతను అనర్హుడు తీసుకోవడానికి అర్హత లేదని చెప్పే ధైర్యం మీ అందరికీ రావాలి చేస్తారా చేస్తారా లేదా నేను ఎవ్వరికి అన్యాయం చేయను అర్హులందరికీ ఇస్తా ఒకవేళ అరువలు కానీ ఎవరన్నా ఇగ్నోర్ చేసినా రాజకీయ కారణాలతో నేను ఆమోదించడం ఇది నా గ్యారంటీ అని కూడా మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అందుకనే మిమ్మల్ని కోరేది ఒకప్పుడు రాయలసీమ ఎక్కడ చూసినా ఫ్యాక్షన్లు కడప జిల్లా ఒకప్పుడు చూసి రవాణా జ్ఞాపకం తల్లే మీకు ముఠాకర్షలు జ్ఞాపకం ఉన్నాయి తమళ్ళు రక్తం పారిన విషయం గుర్తుందా మీకు రక్తం పారించిన ఈ రాయల సేవలో నీళ్లు బారించే సత్తా తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏకుంది రాష్ట్రంలో కమ్యూనల్ వైలెన్స్ పెట్టుకొని మత విద్వేషాలు రెచ్చగొడితే దాన్ని తుదముట్టించిన పార్టీ తెలుగుదేశం తీవ్రవాదుల సమస్య వచ్చి ఎక్కడికక్కడ సమస్యలు కృషిస్తే అవి కూడా కంట్రోల్ చేశాం ఇంకో రాష్ట్రంలో రౌడీ అనేవాడు లేకుండా చేశాం ఈ రోజు నేను ఆమె ఇస్తున్నా మా ఆడబిడ్డల జోలుకి ఎవరైనా వచ్చి ఎక్కడ నాగర అగాయిత్యాలు చేసి అదే మీకు చివరి రోజు ఈ భూమి మీద మీరు ఉండడానికి అర్హత లేదని మరొక్కసారి హెచ్చరిస్తున్నా ఏవమ్మా మొదటి ఐదారు నెలలు నాకు కూడా కష్టమైంది చెప్పా తాత తీస్తానని చెప్పా ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం కంట్రోల్లోకి వస్తున్నారు ఇంకా కూడా ఫేక్ వార్తలు పెట్టి మీరు చూశారు ఎలాంటి వాళ్ళంటే ఒక సింగయ్య వాళ్ళ కారు కింద పడతాడు నా పోలీసులే పోలీసులు చూస్తూ ఉంటారు వాడిని హాస్పిటల్ తీసుకపోరు తీసుకుపోకపోతే తర్వాత పంపిస్తే మళ్ళా వాళ్ళని పిలిపించి మోసం చేసి అతన్ని వాళ్ళ వైఫ్ దగ్గర చెప్పిస్తారు అంబులెన్స్ చంపేశారంట అంబులెన్స్ వాళ్ళు ప్రాణం కాపాడడానికి హాస్పిటల్ తీసుకుపోతే అంబులెన్స్ లో కావాలని చంపేశారని నీచంగా మాట్లాడితే వీళ్ళని ఈవనాలను అర్థం చేసుకోమని మిమ్మల్ని కోరుతున్నా ఇంకో పక్కన రైతులకు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అలాంటి పార్టీ మామిడికాయలు రైతులకు రేట్లు తగ్గితే నేను నాలుగు ఎనిమిది రూపాయలు నాలుగు రూపాయలు కేజీకి సబ్సిడీ ఇస్తే అక్కడికి పోయి మామిడికాయలు తీసుకొచ్చి బలవంతంగా రోడ్డు మీద వేస్తూకిచ్చే పరిస్థితికి వచ్చారు ఇలాంటి సంఘటనలు చాలా చూస్తున్నాను ఇంగో పక్క కూడా ఒకే హామీ ఇస్తున్న ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా నన్ను చూశారు రెండు తొంభై ఐదులో మీరు చూశారు ఎవరైనా సరే తోక తిప్పితే తోక కట్ చేయడం తప్ప ఏ మాత్రం కూడా వెనకడిగేసిన సందర్భం కాదు ఈరోజు మా ఆడబిడ్డల మీద సోషల్ మీడియాలో పెడుతున్నారు క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు ఒకటే చెప్తున్న గుర్తుపెట్టుకోండి సోషల్ మీడియాలో పెడితే తప్పించుకోవచ్చు అనుకుంటారు కానీ మీరు తప్పించుకోలేరు చట్టం ముందర మిమ్మల్ని నిలబెడతా నిలబెట్టడమే కాదు మా ఆడబిడ్డలకు రక్షణ ఇస్తానని మరొక్కసారి హెచ్చరిస్తున్నానని చెప్పి కూడా తెలియజేస్తున్నా ఇంకొక పక్క ఇక్కడికి వచ్చినప్పుడు రాయలసీమ నేను ముందే చెప్పాను నీళ్లు తీసుకొస్తా ఈడు నిన్నే కుప్పానికి తీసుకెళ్లాం ఈ రాబోయే సంవత్సరం అందరి నీవా చిత్తూరు వరకు వెళ్తుంది మదనపల్లి నుంచి రాయిచోటుకు వస్తుంది వాయిల్పాడుకు వస్తుంది పీలేరుకు వస్తుంది అక్కడి నుంచి చిత్తూరు వరకు తీసుకెళ్తాం అదే సమయంలో రాబోయే సంవత్సరం నగరి గాలేరు కడప వరకు వస్తుంది